హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అండి. నేను ఈ మధ్య చెప్పాను కదా, బెంగళూరు నుంచి అయితే ఊరికైతే వచ్చేసామనేసి. ఈ రోజు కోసమేనండి. అయితే ఈరోజు మా హస్బెండ్ ఫైనల్గా అయ్యప్ప మాల అయితే వేయబోతున్నారు కార్తీక పౌర్ణమి రోజే. అయితే ఈరోజు చాలామంది అయితే వేస్తున్నారటండి. ఒక వన్ ఫిఫ్టీ దాకా అయితే వేస్తున్నారంట. అయితే వన్ ఫిఫ్టీ మెంబర్స్ అయితే వేస్తున్నారంటండి. త్వరగా వెళ్ళాలన్నారు మా హస్బెండ్. నాలుగున్నర కల్లా అయితే స్నానం చేసేసి పూజ పూజ అంతా చేసుకుని అయితే వెళ్ళారండి. నేనైతే చూశాను కదా, నేనైతే పది నిమిషాలు తక్కువ మూడుకి అయితే లేసాను. అస్సలు నిద్ర పట్టలేదు. నైట్ కూడా అయితే పడుకునేసరికి పదిన్నర పదకొండు అయితే అయిందండి. ఆ గోరింటాకు పెట్టుకొని నిద్ర రాక ఒక పక్క చలేస్తా. అయితే మా వారు కూడా అయితే కొంచెం త్వరగానే లేసారు. నేనైతే ఫస్ట్ లేసేసి ఇంక నైట్ అయితే పారగొట్టి పెట్టుకున్నాను కదండి. ఇంక ఉదయాన్నే లేచి కసువులు వచ్చేసి మాపైతే పెట్టేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు మా హస్బెండ్ కూడా అయితే స్నానం చేసి వచ్చారండి. మా హస్బెండ్ లోపలేమో పూజ చేస్తున్నారు. నేను ఇక్కడ బయట గుమ్మాల దగ్గర అయితే దీపాలు కూడా అయితే వెలిగించానండి. ఇద్దరం కలిసి అయితే పూజ చేసేసుకున్నాము. చేసుకుని మా వారైతే వెళ్ళిపోయారండి. నేను ప్రసాదం కింద అయితే పాయసం అయితే చేద్దాం అనుకున్నానండి. ఇంక మా హస్బెండ్ లేట్ అవుతుంది అనేసి అయితే ఇంకా వద్దన్నారు. ఇంకా అరటి పండ్లు ఉంటే అవే ప్రసాదంగా అయితే పెట్టేశానండి. అసలు ఉదయాన్నే ఇలా బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ప్రతిరోజు ఇలా కుదరదు కదా. అయితే మా ఊర్లో కూడా అయితే ఒత్తులైతే వెలిగించి వచ్చానండి. శివాలయంలో అసలు మనుషులే లేరండి బాబు. ఊర్లో ఉన్న గుళ్ళని వదిలేసి ఎక్కడెక్కడో ఊర్లోకి వెళ్తుంటారు. ఎవరైనా అంతేలేండి, ఊర్లో రోజు ఉండే గుళ్ళే కదా, ఎక్కడికైనా వెళ్ళేది ఎప్పుడో ఒకసారే కదా. ఇంకేమో కొంతమంది అయితే వచ్చారండి. ఇంక నేను కూడా అయితే వెళ్ళేసి ముట్టించి వచ్చాను ఒక్కదాన్నే. మా పిల్లలు అప్పటికి పడుకొని ఉన్నారు. ఐదు గంటల లోపే కూడా వెలిగించేసి వచ్చానండి. ఇంకా టైం చాలా ఉంది కదా, ఇంట్లో పనులు కూడా ఏం లేవు. సామాన్లన్నీ అక్కడ బయట అయితే పెట్టేశాను. సరే తెల్లారినాక తోమొచ్చు అనేసి అయితే ఇక్కడ ఇంకా మూడు వందల అరవై ఆరు ఒత్తులు అయితే చేస్తున్నానండి. కొనుక్కొచ్చుకొని చేస్తే దాంట్లో అసలు మూడు వందల అరవై ఆరు ఉంటాయో ఉండవో కూడా తెలియదు. చూడటానికి చాలా చిన్నగా అనిపిస్తుంది, మరి దాంట్లో ఉంటాయో ఉండవో తెలియదండి. నా దగ్గర ఎలానో ఒక కాటన్ ఇది థ్రెడ్ ఒక బండిల్ లాగా ఉంది. ఆ బండిల్తోటే చేతికి అలా రోల్ చేసేసి అయితే మూడు వందల అరవై ఆరు ఒత్తులు అయితే చేశానండి. లాస్ట్లో కొన్ని గుండొత్తులు కూడా అయితే కొన్ని చేసుకున్నాను ఉసిరి దీపాలు వెలిగించడానికి. నచ్చేస్తూ ఉంటే మా అవ్వ కూడా నాకు కూడా చేయన్నది. సరే కదనేసి అవే పొడువుగా అయితే చేసేసి మధ్యలో సగభాగం అయితే కట్ చేసామండి. చాలా అసలు నొప్పి వచ్చేసింది. ఇది కత్తెరేమో బాగా కట్టు కావటం లేదు. అలా అలానే ఇంకా శివయ్య శివయ్య అనుకుంటే అయితే నమ శివయ్య అనేసి చేసేసాను. మా స్వామికి అయితే ఫోన్ చేసేసానండి. ఇక్కడ ఉదయాన్నే టిఫిన్కి సర్దికి రారా అంటే రారంట. వాళ్ళు అక్కడ మాలంతా వేయించుకుని ఇక్కడ త్రిపురాంతకం అయితే వెళ్ళారండి. త్రిపుర సుందరీదేవి దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడే భిక్ష చేశారంట. అయితే మా తాత ఈరోజుకు బర్రెలు వంతుందండి. అందుకే మా తాత కోసం అయితే అన్నం వండి మజ్జిగ చేశాను. ఇంకా అలానే దోశ పోసి చట్నీ కూడా అయితే చేశానండి. దోశ పోసుకొని చట్నీ వేసుకొని తినేసి లాస్ట్లో కొంచెం అన్నం పెట్టుకొని మజ్జిగ తీసుకొని తిన్నారు.
అది కాదమ్మా, నాన్న స్వామి తీసుకొని వస్తాడా? స్వామి ఏం స్వామి? అయ్యప్ప స్వామి. నాన్న ఇంకో స్వామి, నాన్న స్వామి ఏ తాళం చెప్తారులే, దాంది కాదు ఏ తాళము. ఉందే స్వామి?
గంట ఏంటి ఉంటాయి.
గంట లేదా? గంట ఏం కాదు.
ఏం లేదు.
అమ్మ నువ్వు దాచిపెట్టేది ఇది, నీకు ఇచ్చేది కాదు అది. ఏమంటావు బాబు? ఆగు స్వామి.
మట్టి మాదిరి ఏంటి?
తాళ్ళు రాముల వారి తాళ్ళు రాముల వారి పీఠం కదా తాళ్ళు.
పెనది.
మా స్వామికి అయితే ఈరోజు పని ఏమీ తోచక ఒక ట్రంక్ పెట్ట అయితే ఉన్నదండి, ఇనపెట్టే. మా తాత వాళ్ళ జై జైదో వాళ్ళ నాన్నదో ఇప్పుడు గుర్తుగా అయితే ఇచ్చారంట. అప్పుడు మా అవ్వ తాతల పెళ్లి ఖర్చు అసలు చాలా తక్కువ అండి, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఎంతో. అప్పుడంతా అర్ధ రూపాయి అంటేనే మనకి ఇప్పుడు వంద రూపాయలతో సమానము. అవన్నీ తీసేసి అసలు ఏమున్నాయి అనేసి అయితే మొత్తం తీశారు. అప్పుడు మా తాత వాళ్ళ నాన్నలు వెండి బిళ్ళలు అయితే ఇచ్చారండి. ఒక ఐదు తులాలు వెండి బిళ్ళలు, ఒక్కొక్క బిల్ల వచ్చేసి తులం తులం ఉన్నది. అలానే ఒక కడెం లాగా అయితే ఉన్నదండి, అది ఒక రెండు తులాలు ఉన్నది. మా తాత అలా అమ్మకూడదు, దాన్ని ఎవ్వరు యూజ్ చేసుకోకూడదు, అలానే జాగ్రత్తగా పెట్టేశారు.
మా స్వామి అయితే భిక్ష తిని అలా బ్యాంక్ బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళారండి, తిప్పాపాలెం. నేను ఇక్కడ మా బర్రెలు వచ్చే టైం అయింది. మా బర్రెల కోసం, అదే మా ఒక బర్రెకు జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఆ బర్రెకు జావ కాస్తుందండి బాబు నా జీ. మా వాళ్ళు ఒకటే ఆటలు ఒకటే ఆటలు మొదలేసింది. బట్టలు త్వరగా ఆరితే శుభ్రంగా అన్ని మడతలేసి ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటాను.
ఇంకా సాయంత్రం అయితే ఇంట్లో పనులన్నీ చేసుకొని ఈరోజు త్వరగా అయితే వెళ్ళామండి. అదే తిప్పాపాలెం మునిస్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. ఈరోజు కూడా మా తాత మా అవ్వ అందరిని అయితే తీసుకొని వెళ్ళామండి. మా తాత రానన్నారు, ఇంకా మా హస్బెండ్ ఇంకా బతిలాడి ఇదొక్క రోజేరా ఇదొక్క రోజేరా అనేసి అయితే ఇంక అందరం కలిసి అయితే వెళ్ళామండి. ఏడు లోపే వెళ్ళాము. బర్రెల పాలు కూడా అసలు యాక్చువల్గా మేము బర్రెల పాలు పోసి వచ్చేసరికి ఎనిమిది అవుతుంది. ఇంకా ఈరోజు ఖచ్చితంగా పోవాలనేసి మా అవ్వ ఐదున్నరకే ఐదుకే బర్రెలు అక్కడ కూర్చున్నది పాలు పిండటానికి. అందరం రెడీ అయిపోయేసరికి అయితే ఒక పావుతక్కువ ఏడైతే అయిందండి. ఇక్కడ ఈరోజు ఇదేదో దీపం అయితే వెలిగిస్తారండి, నాకు అంతగా గుర్తు రావటం లేదు. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ విఘ్నేశ్వరుని అయితే దర్శించుకొని అక్కడైతే ఈ దీపం అయితే వెలిగించానండి. ఉసిరి దీపం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడికి వెళ్ళి చూస్తేనేమో ఇక్కడ ఇంకంతా పల్లకంతా స్టార్ట్ చేశారండి. శివపార్వతులు ఇద్దరికి పల్లకి కట్టేసి ఒకవైపు మగవాళ్ళు ఒకవైపు ఆడవాళ్ళు ఉండేసి స్వామివారిని అయితే చేతుల మీదుగానే అందరైతే మోస్తున్నారండి. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటే అయితే ఒక పక్క ఆడవాళ్ళు ఒక పక్క మగవాళ్ళు పట్టుకొని అయితే మోస్తూ ఉన్నారు. అదే భుజం పైన పెట్టుకొని ఆడవాళ్ళు కూడా చాలా చక్కగా మోసారండి. ఇక్కడ స్వామిగారు దించమన్నా కూడా దించటం లేదు, ఆడవాళ్ళు అలానే ఉంచేసుకున్నారు. అంతా శివయ్య మహిమ, శివయ్యని ఎత్తుకొని అయితే అలా అయితే ఉండిపోయారు అందరూ. ఇంకా ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు కదండి. ఈరోజు అయితే ఇంకా మా అవ్వ ఈరోజు ఇంకా మగవాళ్ళే కదా వెలిగించాల్సింది. మూడు వందల అరవై ఒత్తులు మా స్వామి చేత అయితే వెలిగించానండి. అన్ని ముగ్గు అవన్నీ అంతా వేసేసి పసుపు కుంకుమ అంతా వేసేసాక ఇవన్నీ పెట్టాకైతే మా స్వామి అయితే దీపం అయితే పెట్టారు. ఉసిరి దీపాలు కూడా అయితే వెలిగించానండి. అయితే ఈరోజు ఇక్కడ సహస్ర దీపారాధన అయితే చేస్తారంటండి. ముందే పాపం ఎప్పటి నుంచి చేసి పెట్టారో, మధ్యాహ్నం నుంచి చేశారో, ఉదయం నుంచి అయితే చేశారు. ఓం ఒకటి, అక్కడ ఇంకో ఓం ఒకటి, స్వస్తిక్ ఓం ఒకటి, ఇక్కడ శివలింగం ఒకటి, ఇవన్నీ అయితే చేశారండి. ఆ పల్లకి వచ్చేలోపు అయితే ఇక్కడ ఉంటే దీపం అయితే పెట్టచ్చండి. పల్లకి కూడా అయితే తీసుకొని వస్తున్నారు. ఇందాక చెప్పాను కదండి, అది జ్వాల అండి. అది జ్వాల వచ్చేసి అక్కడ ఏదో థ్రెడ్ లాగా కిందికి యాల తీశారు. యాల తీసి ఒక కర్రకు బంతిపూల దండనైతే అలంకరించి ఆ స్టిక్ తోటైతే ఇక్కడ జ్వాల అయితే వెలిగించారండి. ఇంక అదంతా అయిపోయినాక ఇక్కడికైతే వచ్చారు. ఇక్కడ దీపాలు వెలిగించేటప్పుడు మీద పడ్డారండి. అబ్బబ్బబ్బ, మా ప్రణతి ఏడ్స్ వచ్చిందనుకోండి, ఒకళ్ళు మీద పడుతున్నారండి. అసలు వద్దు, తోసుకోమాకండి, మొన్న ఇట్లనే జరిగి వెంకటేశ్వర స్వామి దగ్గర మన పదహైదు మంది చనిపోయారు. అసలు ఎందుకు ఇంత ఆడంబరంగా ఉంటారు, అసలు నిదానంగా పెట్టుకోవచ్చు కదంటే ఒక ఆమె ప్రశాంతంగా పెడతారు. ఎట్లా పెడతారు ప్రశాంతంగా? మా ఇలాంటి పూజలు చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే, ప్రశాంతంగా ఒక దీపం వెలిగించుకున్నా చాలు అనేసి అంటే ముసలమ్మంగా ఒగరిస్తూ ఉంది. ఇంక ఎందుకు పండగ పూట ముసలి వాళ్ళతో గొడవ ఎందుకని నేను సైలెంట్గా వచ్చేసానండి. అంతమంది పోయినా ఆడ పెట్టేది లేదు, చేసేది ఏం లేదు, అంతా హడావుడి తప్పించి ఏం లేదు. నిదానంగా చేస్తే ఏ పనైనా సక్సెస్ఫుల్గా అవుతుందండి. హడావుడి హడావుడి చేస్తే అది ఇంకాస్త లేట్ అవుతుంది కానీ ముందుకు సాగనే సాగదు. తర్వాత పోయి చూస్తే ఒక్క పిల్ల లేరు, దీపాలు అందరూ వెలిగించి వెళ్ళారండి. నేను ఒక దీపం అయితే వెలిగించాను, అందరికీ ఛాన్స్ రావాలి కదా, ఒక దీపం అయితే వెలిగించానండి. అందరూ పల్లకి వచ్చేలోపే అగరబత్తికి నిప్పంటించుకొని అయితే నిలబడిపోయారు. కానీ వచ్చేసరికి పంతులు గారు కాస్త లేట్ అయితే చేశారు. వచ్చాకైతే స్వామి టెంకాయ కొట్టాకైతే ఇంకా స్టార్ట్ చేశారండి. అయితే ఈరోజు మా హస్బెండ్ ఇక్కడ స్వామికి అయితే ఒక పాతిక కేజీల ఆయిల్ అయితే సమర్పించామండి. అలానే గోశాలకైతే కొంచెం డొనేట్ డొనేషన్ అయితే చేసాము. కార్తీక పౌర్ణమి రోజు అయితే శివయ్యకి అయితే ఇలా చేసామండి. చాలా మంచిగా జరిగింది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటామండి, ఏదో ఒకటి డొనేషన్ చేస్తూనే ఉంటాము. ఫుడ్కి కానీ ఇలా ఆయిల్కి కానీ ఏదో మాకు చేతనైనంత వరకు అయితే చేస్తూనే ఉంటామండి. భోజనాలు కూడా అయితే పెట్టేశారండి. సింపుల్గా పెడతారు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. లాస్ట్లో పరమాన్నం ఉంటుంది, నాకు భలే నచ్చుతుంది. మా స్వామి వారికి కూడా అయితే ఇక్కడ ఇక్కడే భిక్ష చేశారు. ఇక్కడ స్వాములు కూడా అయితే చాలా మంది ఉన్నారండి. వాళ్ళు కూడా అయితే భిక్ష చేశారు. లేదంటే నేనే ఇంటికి వచ్చి చేద్దాం అనుకున్నా, తినేసానైతే చేయలేదండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో లైక్ ఇవ్వండి. Take care, bye bye.